ఒప్పుకున్నది కంపెనీ. ఒప్పుకొని మొత్తం పేర్లతో సహా అడ్వకేట్ జనరల్ పర్మిషన్కి పంపించాము. అడ్వకేట్ జనరల్కి పోయి ఇప్పుడు ఆరేడు నెలలు అయింది, ఇంతవరకు ఆయన ఎత్తలేడు. అడ్వకేట్ జనరల్ దగ్గరికి నువ్వు పోలేవు, నేను పోలేను, గవర్నమెంట్ చెప్పాలి దానికి. మరి చెప్పియండి ఇక ముఖ్యమంత్రితోటో న్యాయశాఖ శాఖ మంత్రితోటో. అడ్వకేట్ జనరల్ అంటే ఎవరు? మీ కింద ఉండేటోడే కదా అక్కడ గవర్నమెంట్ ప్లీడర్ అన్నట్టు. ఆయనతోటి కనుక ఇప్పిస్తే ఆటోమేటిక్గా దాన్ని కూడా వస్తుంది. దానిపై ఆ సమస్య కూడా పెండింగ్లో ఉన్నది. ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాలు సరే, అది కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఒప్పుకున్నాడు, చేయలేదని అంటే ఈయన ఈ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయాను, సరే ఈయన కూడా ఒప్పుకున్నాడు, వచ్చింది. ఇప్పుడు ముప్పై ఐదు నలభై ఇస్తున్నారు ఇస్తున్నారు కానీ ఏమైంది, కొంతమంది ప్రాబ్లం. ఈ కొంతమంది ఏం చేశారు, ముప్పై ఆరు ముప్పై ఏడు కాగానే అరే పదో తరగతి సర్టిఫికేట్ చూపిస్తే ముప్పై ఆరు ఉంటుంది, నాకు ఉద్యోగం రాదని ఇది పక్కన పెట్టి ఆరో తరగతి ఎనిమిదో తరగతి సర్టిఫికేట్ పట్టుకొచ్చి ఇచ్చిండు. ఇచ్చే వరకు ఇప్పుడు వాడు దాని మీద ఎంక్వైరీ చేసిండు. ఎంక్వైరీ చేస్తే నువ్వు ఫాల్స్ సర్టిఫికేట్ పెట్టినావు, నువ్వు డిగ్రీ చదివినావు, ఇంజనీరింగ్ చదివినావు, నువ్వు ఎనిమిదో తరగతి అని పెట్టినావు అని చెప్పేసి వాళ్ళకి ఇది చేసిండు. ఇప్పుడు అయ్యా ఆగి ఉన్నాయి, దానికి కూడా ఏమంటున్నావు, నువ్వు అప్పుడే నలభై చేసి ఉంటే ఈయన దొంగ సర్టిఫికేట్ ఎందుకు పెట్టాడు, చేయలేదు కాబట్టి చేసినావు అని అంటున్నాం. దాని మీద నడుస్తుంది. ఆ ముప్పై ఐదు నలభై కూడా చేసుకోవాలి. దాని తర్వాత మన ఇన్కమ్ ట్యాక్స్లు ఉన్నది. ఇన్కమ్ ట్యాక్స్ కోల్ ఇండియా కార్మికులకి మనం ఆనాడు చెప్పినాం, ఈనాడు కూడా చెప్తున్నాం. కోల్ ఇండియా కార్మికులకి అలవెన్సుల మీద, మొత్తం ఇన్కమ్ ట్యాక్స్ కాదు, పెర్క్స్ మీద అలవెన్సుల మీద కంపెనీ వాళ్ళు పేమెంట్ చేస్తున్నారు. మరి మాకెందుకు చేయరు అని మొన్న మేము స్ట్రక్చర్ మీటింగ్లో పెడితే మన సిఎండ్ఎండి గారు అంటాడు, కోల్ ఇండియాలో లాభాలు వస్తే కార్మికులకి ఇస్తలేరు కదా, అక్కడ మీకు మనకన్నా మూడు వేల కోట్లు నాలుగు వేల కోట్ల లాభం వస్తుంది, కానీ వాళ్ళకి ఇరవై ముప్పై వేల కోట్ల రూపాయల లాభం వస్తుంది. మా మనం అందులో పది శాతం, వాళ్ళు తొంభై అంటే మనం పదే ఉంటాం, అందుకని మనకంటే ఎక్కువ లాభాలు వస్తున్నమాట వాస్తవమే. కానీ వాళ్ళకి ఇస్తలేరు, అది ఇస్తలేరు కాబట్టి వాళ్ళకి అది పెర్క్స్ మీద పేమెంట్ చేస్తారు. మేము ఇక్కడ ఇస్తున్నాం కాబట్టి మేము చేయం అని అంటారు. మేము చెప్పినాం, అయ్యా ఈ లాభాల మీద ఇచ్చేది మీరు ఇచ్చింది కాదు, ఈ గవర్నమెంట్ ఇచ్చింది కాదు, ఇప్పుడైంది కాదు, ఎప్పుడో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మా కేఎల్ మహేందర్ గారు అప్పుడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో కొట్లాడి లాభాలు వస్తే కార్మికులకు వాటా ఇవ్వాలని సాధించుకున్నాం. అప్పటి నుంచి కాకపోతే ఏ ముఖ్యమంత్రి ఉన్నా ఒక పర్సెంట్ రెండు పర్సెంట్ పెంచుతున్నమాట వాస్తవం. అప్పుడు పది పర్సెంటే అయింది, దాన్ని ఇప్పటికీ ముప్పై మూడు దాకా పట్టుకొచ్చారు. కేసీఆర్ ఉన్నప్పుడు కొంత చేసిండు, అంతకుముందు ఉన్నప్పుడు ఆయన రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కొంత ఇది చేసిండు, ఆ చంద్రబాబు నాయుడు కూడా దిగిపోయే సంవత్సరం ఆయన కూడా ఒక పర్సెంట్ పెంచిపోయిండు. ఇట్లిట్లా వచ్చుకుంటూ వచ్చింది. పెంచుతున్నారంటే ఒప్పుకుంటాం, కానీ అసలు హక్కు పుట్టిందైతే ఆనాడు కార్మికులు పదమూడు రోజులు స్ట్రైక్ చేసినప్పుడు పుట్టిన హక్కు కదా అది, మా కేఎల్ మహేందర్ గారు కొట్టాడిన హక్కు కదా, అది మీరిచ్చింది కాదు కదా, దీనికి దానికి సంబంధం పెట్టొద్దు అని అంటున్నాం. దాని మీద కూడా నడుస్తుంది. సరే ఏదున్నా ఈ సమస్యలు మనం పరిష్కారం చేసుకోవాలి. మేము ఒకటే అది కూడా దాంతోపాటు మీకు తెలుసు, మొన్ననే ఇరవై నాలుగో తారీఖు నాడు ఒక అగ్రిమెంట్ కూడా చేసినాం. ఏదైతే జేఎంఈటీలు మన దగ్గర పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు కొంతమంది నాగాలు చేసో లేదా కొంతమంది సర్టిఫికెట్లు ఇవ్వకపోతేనో దాదాపు నూట నలభై మూడు మంది దాకా వాళ్ళు డిస్మిస్ చేసేసారు. వాళ్ళందరినీ కూడా ఒక అవకాశం ఇవ్వాలని అడిగినాం, ఒప్పుకున్నారు. మొన్ననే సంతకాలు అయినాయి. ఈ నెల నుంచి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తారు. వాళ్ళందరికీ మళ్ళీ జేఎంఈటీగా ఇస్తున్నారు. కాకపోతే వాళ్ళు ఒక్క సంవత్సరంలో నూట తొంభై మాస్టర్లు నింపాలి, అది కండిషన్ పెట్టారు. సంవత్సరం లోపల ఆ సర్టిఫికేట్ తెచ్చుకొని ఇవ్వాలి, గవర్నమెంట్ సర్టిఫికేట్ అవి తెచ్చుకొని ఇవ్వాలి, ఇది కూడా పెట్టారు. ఇప్పుడు మేము చేసినటువంటి ఏంటంటే అందరికీ వచ్చేటటువంటి, ఇందాక మా బాజీ గారు చెప్పిండు, మేము షెడ్లు వేయాలన్నాం, లేకపోతే కప్బోర్డులు పెట్టాలన్నాం, లేకపోతే ఇంకోటి అడిగినాం. క్యాంటీన్లు ఉన్నాయి. ఇప్పుడు క్యాంటీన్లు ఏమున్నది, ఇప్పుడు మనకి ఎంత ఇస్తున్నారు? ఒక మనిషికి రెండు వందల రూపాయలు చొప్పున ఇస్తున్నారు సబ్సిడీ కింద. దానివల్ల ఏమవుతుందంటే రేట్లు అన్నీ పెరిగినాయి, ఆయిల్ రేట్లు పెరిగినాయి, అన్నీ పెరిగినాయి. వీళ్ళకి పడతలేవు. ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చిండు క్యాంటీన్లు. ఈ ఏడెనిమిది సంవత్సరాలు ఏం చేసిండు, అన్ని బాయిల మీద చాలా చోట్ల ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చిండు. ఇక ప్రైవేట్ వాడు ఎట్లా చేస్తాడు, అసలుకే తక్కువ ఉన్నదిరా, రేట్లు పెరిగినాయి, ఇచ్చేది రెండు వందల రూపాయలు అంటే దానిలో వాడికి ఇంత దండి కొట్టాలి కదా, వాళ్ళ లాభం వాడు చూసుకోవాలి కదా, ఇంకా తగ్గించి అన్ని బాయిల మీద సరిగ్గా ఇచ్చేయట్లేదు. కాబట్టి క్యాంటీన్లు కంపెనీ నడిపించాలి, దానికి డబ్బులు పెంచాలంటే మూడు వందల రూపాయలు చేసిండు. ఇప్పుడు చేసి దాని మీద ఇది చేస్తారు. అట్లే కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు కొన్ని చోట్ల, మన దగ్గర ఉండకపోవచ్చు కానీ ఓసీలలో అక్కడ ఉన్నారు. ఉంటే వాళ్ళకి లెక్కలేదు. ఇప్పుడు మనతో పాటు వాళ్ళకు కూడా ఇస్తారు కదా, వద్దంటే క్యాంటీన్లోకి వస్తే ఏ నువ్వు కాంట్రాక్ట్ కార్మికుడికి నీకు ఏమంటే కుర్ర కుదరదు కదా, ఇస్తున్నాం. ఇస్తున్నప్పుడు మరి వాళ్ళ లెక్కేది? నీ బావి మీద ఏడు వందల ఎనభై మంది ఉంటే ఏడు వందల ఎనభై మందికే ఇస్తేవి, ఇంకో వంద మంది కాంట్రాక్ట్ కార్మికులు ఉంటే వాళ్ళకి ఇవ్వకపోతే ఇప్పుడు ఆ ఏడు వందల ఎనభై కాంట్రాక్ట్ కార్మికులు కూడా కలిపి లెక్కతోటి ఇవ్వాలంటే ఒప్పుకున్నారు, దాని మీద జరుగుతుంది. ఇప్పుడు క్యాంటీన్ అది కూడా అది జరుగుతుంది. మన క్యాంటీన్ కమిటీ ఎవరైతే ఉంటారో ఇప్పుడు రేట్లు పెరుగుతున్నాయి కాబట్టి దాని క్వాలిటీ కూడా పెంచాలి. ఈ ప్రైవేట్ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏ ఆయిల్ పడితే ఆయిల్ తీసుకొచ్చి వాడుతున్నారు. ఇప్పుడు మనం సూపర్ బజార్లో లీటర్ కొంటే అది లీటర్ ఎనభై రూపాయలు నూట ఇరవై రూపాయలు ఉంటే బయట ఆయిల్ దొరుకుతుంది, ఈ బండ్ల మీద కూడా అమ్ముతారు. ఆ ఏం ఆయిల్ నలభై రూపాయలకు ముప్పై రూపాయలకు వస్తుంది. అది చాలా ఆరోగ్యానికి చాలా నష్టం. రుచి ఉంటుందేమో కానీ నాకు తెలియదు, కానీ ఆరోగ్యానికి నష్టం. కాబట్టి సూపర్ బజార్ ద్వారా మనం మంచి ఆయిల్ మంచి సప్లై చేయాలన్నాం, అది కూడా అవుతుంది. ఇవన్నీ ఏంటిది జనరల్ సమస్యలు మేము మాట్లాడినటువంటి అందరికి వచ్చేటటువంటి. నీకు నాకు నాకేం వచ్చింది, నాకేమన్నా సర్పేస్ వచ్చిందా, నాకేమన్నా ఇదైందా అంటే వ్యక్తిగతమైనటువంటి కావు, జనరల్ కార్మికులకు సంబంధించిన సమస్యలన్నీ స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టి కార్మికులకు ఏమేమి ఎట్లా రావాలనే దాని మీద మేము మాట్లాడుతున్నాం. దయచేసి ఆలోచన చేయండి. మీరు అందరూ కూడా చదువుకున్నారు, సరే ఏ సంఘంలో ఉన్నా ఎక్కడున్నా మీరు కూడా కా చూడండి. గత యూనియను గతంలో ఏం చేసేవాళ్ళు, ఏదైనా పని కావాలంటే వాళ్ళ వాళ్ళ వరకు, జనరల్ కాదు. ఇప్పుడు మేము చెప్పినాం మన పిడి సెక్రటరీ ఎవరికి ఆరోగ్యం బాగాలేకపోయినా వాళ్ళు వేరే యూనియన్లో ఉండని కాక మనం మాట్లాడాల్సింది, ఎందుకంటే మనం గుర్తింపు సంఘంలో ఉన్నాం, చేయవలసిందని చెప్పినాం. అట్లా ఏదైనా సమస్యలు ఉంటే ఎప్పటికప్పుడు మీరు మన వాళ్ళ దృష్టికి తీసుకురండి. ఇంకా ఏదైనా ఉంటే బాజీ గారు చెప్పినట్టు మన నర్సాయి భవన్ ఉన్నది. నర్సాయి భవన్ ఎవరి డబ్బులతో కట్టినాం? మేము ఎవరు సొంత రూపాయలు తెచ్చి కట్టలా, మీరు ఇచ్చిన డబ్బులతోటే కట్టినాం. ఇప్పుడు అది అది మీదే, మనకే హక్కు, కార్మికులందరికీ ఉన్నది హక్కు దాని మీద. మీరు రాండి, సాయంత్రం పూట ఏదైనా సమస్యలు ఉంటే ఆఫీసులో మన లీడర్స్ ఉంటారు, మాట్లాడతారు. మీకు ఏదైనా ఉంటే లెటర్ కావాలంటే కొట్టిస్తారు, ఇంకేదైనా కావాలంటే చేసి ఇస్తారు, ఏదైనా సమస్య ఉంటే మాట్లాడతారు. మీకు బావి మీద కానటువంటి ఉంటే అక్కడికి రాండి. అంతేగాని పైరవీకారులకు పోయి వానికి పైసలు పెట్టి ఈయనకి పైసలు పెట్టే పద్ధతి ఉండక అవసరం లేదు. మీరు గెలిపించిందే అందుకు. దయచేసి మీరు ఆలోచన చేయండి అని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.